Taste Daily. Taste the Daily.
Congress party నేతలు, కార్యకర్తలు సంబరాల్లో మునిగిపోయారు, విజయోత్సవాలు చేసుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress విజయ భేరి మోగించింది. Congress అభ్యర్థి Naveen Yadav ఘన విజయం సాధించారు. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ. ఎస్, ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యంతో Congress అభ్యర్థి Naveen Yadav గెలుపొందారు. ప్రతి రౌండ్ లోనూ ఆధిక్యం కనపరుస్తూ వచ్చింది Congress. మొత్తం తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు సాధించారు Congress అభ్యర్థి. ఉప ఎన్నికలో రెండో స్థానంతో సరిపెట్టుకుంది BRS. BRS అభ్యర్థి మాగంటి సునీతకి డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో BJP డిపాజిట్ గల్లంతైంది. BJP అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు మాత్రమే వచ్చాయి. Naveen Yadav కి ఎన్నికల అధికారులు ధృవీకరణ పత్రం అందించిన దృశ్యం మీరు చూస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచారు. భారీ మెజారిటీతో విజయం సాధించడంతో ఆయనకి ఎన్నికల అధికారులు గెలిచినట్లుగా ఎన్నికల సర్టిఫికేట్, ఆ ధృవీకరణ పత్రం అందించారు. Naveen Yadav ఆ ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు.
దాదాపు ఇరవై ఐదు వేల మెజారిటీతో నన్ను ఆశీర్వదించినందుకు నా ప్రాధ నా ప్రాంత ప్రజలందరూ కూడా ప్రాధాన్య నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకొని మా పిల్లోడు, మా బస్తీ పిల్లోడు, మా కొడుకు, మా తమ్ముడు మాకు అండగా ఉంటాడు, మా కష్టాల్లో నిలబడతాడు, మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించారు. వారి సేవ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పార్టీ పెద్దలు నా మీద నమ్మకం పెట్టుకొని నాకు అవకాశం కల్పించినందుకు మా పార్టీ పెద్దలు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీ కార్యకర్తలు, ఎంటైర్ Congress పార్టీ సిస్టమ్ అంతా జూబ్లీహిల్స్లో ఎంతో కష్టపడి Congress పార్టీని నన్ను ఇక్కడ గెలిపించుకోవడానికి నిరంతరం కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నుండి ముఖ్యమంత్రి వారికి, అధిష్టానం అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తు బాగుంటుందని నమ్మకంతో ఇచ్చినారో, దాదాపు రెండు వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం గతంలో. ఇప్పుడు ఈ యొక్క ఇంత మంచి ఆశీర్వదించినారు పెద్దలు ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ప్రాంత సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి అన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేయడానికి నిరంతరం కృషి చేస్తా. ప్రజల్లో అంటే గతంలో BRS వాళ్ళు గెలిచినప్పుడు కొన్ని కక్షపూత రాజకీయాలు చేస్తుండే, Naveen Yadav దగ్గర అటువంటివి ఉండవు. Naveen Yadav ఈ రోజు వరకే మీరు మేము ఇప్పటి నుండి మనమంతా ఒకటే, మనం కలిసి మన ప్రాంత అభివృద్ధి కొరకు కష్టపడదాం, కలిసి పని చేసుకుందాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి మా ప్రా అనేక దుష్ప్రచారాలు BRS పార్టీ వాళ్ళు మా మీద నన్ను, నా కుటుంబ సభ్యుల్ని అనేక తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. వాటికి ఈరోజు ఈ సమాధానం మా ప్రజలు వాళ్ళకి ఇచ్చినారు. ప్రజలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ కష్టంలో తమ్ముడుగా కొడుకుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ.